హాయ్ అండి, నేను చెప్పేది సరిగ్గా వినండి. మీకు ఇష్టమైతే చేద్దురు కానీ లేత లేదు. వేసవకాలం కదండి, బాగా ఎండ ఎక్కువ కాస్తుంది కదా. చంటి పిల్లలకి పెద్దవాళ్ళకి ఒళ్ళు పేలిపోద్దండి. కొట్టు దగ్గర గోళీ సోడాలు అమ్ముతారు కదా, గోళీ సోడాలు కవర్లో ఎంచి తెచ్చుకుని పెద్దోళ్ళు చిన్నపిల్లల కానించి సంవత్సరం పిల్లల కానించి ఒళ్ళంతా కడిగేయండి. ఒళ్ళు పేలదండి, ఇంకా చల్లగా కూడా ఉంటుంది. పెద్దోళ్ళు కూడా చేయొచ్చండి, పెద్దోళ్ళు కూడా కడుక్కోవచ్చు. ఫేస్ మీద కానీ మెడ మీద కానీ కడుక్కోవచ్చు. ఇది నేను చెప్పింది మాత్రం చేసి చూడండి, మీకు అర్థమవుద్ది. ఐస్ ముక్క ఉందనుకోండి, ఫేస్ మీద బ్లాక్ ఉన్నా మెడ మీద బ్లాక్ ఉన్నా ఐస్ ముక్క అత్తమాటు రుద్దుకోవడంతో పోతుందండి. ఫేసు అత్తమాటు కడుక్కుంటూ ఉంటేనే కలర్ చేంజ్ అవుద్దండి. మీరు వాడి చూడండి, నేను చెప్పింది చేసి చూడండి, మీకు ఒళ్ళు పేలడం కానీ ముఖం మీద బ్లాక్ ఉండడం కానీ జరగదండి. అంటే ఏదో ఒక ఒకసారి రెండుసార్లు కడిగితే మాత్రం పోదండి, మీరు వాడుతూ ఉండాలి. వేసవికాలం మాత్రం ఒళ్ళు పేలింది అనడానికి మాత్రం సోడా వాడి చూడండి, మీకే అర్థమవుద్ది. పెద్దోళ్ళు వాడచ్చండి, చంటి పిల్లల సంవత్సరం నుంచి పిల్లలకు కూడా కడగొచ్చు. ఎందుకంటే ఎండకి ఎండ గట్టిగా కాస్తుంది కదండి, ఎండకు ఉండలేరు పిల్లలు. దాని గురించి సోడా తెచ్చి కడగడం వల్ల పెద్దోళ్ళు అయితే వాడలేము, పిల్లలకు మాత్రం వాడాలి కదండి. ఒళ్ళు చిటపట్ల ఆడిపోద్ది, ఉండలేరు. వేసవకాలానికి అవి ఒళ్ళు పేలితే మాత్రం అసలు తట్టుకోలేరు పిల్లలు. మనం ఎన్ని పౌడర్లు రాసినా కానీ సోడా వాడి చూడండి, ఒళ్ళు పేలదండి, పేలిన ఒళ్ళు కూడా తగ్గిపోద్ది. నేను చెప్పింది పాటించండి, మీకు అర్థమవుద్ది. తర్వాత మీ ఇష్టం.